హలో అండి, ఈరోజు నేను ఎంతో టేస్టీగా ఉండే ఆలూ మేతి ఫ్రైని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళి ప్రాసెస్ ఏంటో చూద్దాం పదండి. ఫస్ట్ ఒక కళాయి పెట్టుకొని అందులోకి 4 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొద్దిగా వేడెక్కిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ మినపప్పు, పావు టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, అలానే హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకొని ఇవి కొంచెం చిటపట్లాడేంత వరకు వేయించుకోవాలండి. ఇవి కొంచెం వేగిపోయిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి కొంచెం కరివేపాకు, 2 పచ్చిమిరపకాయలు, 2 ఎండుమిర్చి వేసుకొని ఇవి కూడా వేయించుకోవాలి. ఇవి కూడా వేగిపోయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. నేను ఒక పెద్ద ఉల్లిపాయ తీసుకున్నానండి. ఉల్లిపాయలు పూర్తిగా అయితే వేయించుకోని అవసరం లేదు, కొంచెం కలర్ చేంజ్ అయితే సరిపోతుందండి. చూస్తున్నారు కదా, వీడియోలో ఉన్నట్లుగా వేయించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి కొంచెం పసుపు వేసుకొని మరొకసారి బాగా కలుపుకోవాలి. ఇవన్నీ బాగా కలుపుకున్న తర్వాత ఇందులోకి ఇప్పుడు నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్న మెంతికూర వేసుకోవాలి. మెంతికూరలో మనకి ఎక్కువగా ఇసుక ఉంటుందండి. ఇసుక లేకుండా నీట్గా కడుక్కొని వేసుకోవాలి. ఇప్పుడు మెంతికూర కొంచెం ముద్దగా అయ్యేంత వరకు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. ఈ విధంగా ముద్దలాగా అవ్వాలి. ఇప్పుడు దీంట్లోకి మనం ఉడికించుకున్న బంగాళదుంప ముక్కలు వేసుకోవాలి. నేనైతే ఒక పావు కేజీ బంగాళదుంపలు తీసుకున్నానండి. ఈ బంగాళదుంపలు ఉడికించుకునేటప్పుడు మనం ఆల్రెడీ కొంచెం ఉప్పు వేసుకున్నాం కాబట్టి కూరలో ఉప్పు వేసుకునేటప్పుడు కొంచెం చూసి వేసుకోవాలి. అలానే 1 టేబుల్ స్పూన్ కారం వేసుకొని ఉప్పు కారం అన్నీ కూడా ముక్కలకి పట్టేలాగా బాగా కలుపుకోవాలి. మెంతికూర కొంచెం చిరుచేదుగా ఉంటుందండి. ఇప్పుడు ఈ ఫ్రై చేసుకునేటప్పుడు సరిగ్గా వేయించుకోకపోతే కనుక కూర మరింత చేదుగా అయిపోతుంది. సో మనం పూర్తిగా పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. అప్పుడే కర్రీ అనేది మంచి టేస్టీగా వస్తుంది. కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. మనకి ఎంతో టేస్టీగా ఉండే ఆలు మెతి ఫ్రై రెడీ అయిపోయింది. ఇప్పుడు ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం. ఈ విధంగా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. మెంతికూర ఇష్టపడని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. మరి మా ఆలు మేతి ఫ్రై రెసిపీ మీకు నచ్చినట్లయితే మరిన్ని మంచి రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోమాకండి. Thank you.